ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధాకాండంలో ఉన్నాము. ఈరోజు శ్రీరాముడు దుఃఖమగ్నులైన సుగ్రీవాదులను ఓదార్చుట, అదేవిధంగా వాలి కళేబరమునకు దహన సంస్కారములు నిర్వర్తించుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముచ్యమ అమృతాత్. వాలి మరణమునకు సుగ్రీవుడు, తారయు, అంగదుడు శోకించుచుండగా రామలక్ష్మణులు వారి దుఃఖములో పాలు పంచుకొనిరి. అంతట శ్రీరాముడు సుగ్రీవాదులను ఓదార్చుచు ఇట్లు నుడివెను: మృతి చెందిన వాలికై మీరు ఎంతగా విలపించినను ఆయన ఆత్మకు శాంతి లభింపదు. తనువు చాలించిన వారికి దహన సంస్కారాది ఉత్తర క్రియలను ఆచరించుట వలన వారికి ఊర్ధ్వలోక లాభములు కలుగును. కావున మీరు వెంటనే ఆ కార్యక్రమములను ప్రారంభించండి. మీరు ఇంతవరకు ఎంతయో దుఃఖించి ఉన్నారు. ఇంకా లోక మర్యాదను పాటించి అగ్ని సంస్కారములను జరపవలసి ఉన్నది. ఏ పనినైనను కాలము మించిపోయిన తరువాత చేయుట అశక్యము. నియతి అనగా కాలము లేక దైవము. లోకమునందు కాలమే సర్వకర్మలకు కారణము. కార్యసాధనము కూడా అదియే. కర్మలను ఆచరించు విషయమున సమస్త ప్రాణులను ప్రేరణను పొందుటకు కాలమే కారణము. ఏ వ్యక్తియు ఏ పని అయినను స్వతంత్రముగా చేయలేడు, ఇతరులతో చేయింపజాలడు. లోకమంతయు స్వభావమును అనుసరించి ప్రవర్తించును. స్వభావమునకు ఆధారము కాలము. కాలము తన వ్యవస్థను అతిక్రమింపదు. కాలము ఎప్పుడూ నశింపదు. స్వభావమును అంటే ప్రారబ్ధ కర్మమును అనుసరించి ఏ వ్యక్తియు కాలమును ఉల్లంఘింపడు. కాలోహి దురతిక్రమః. కాలమునకు బంధుత్వం కానీ మిత్రత్వం కానీ జ్ఞాతిభావం కానీ ఉండదు. అనగా కాలమునకు పక్షపాత ధోరణి ఉండదు. కాలము లౌకిక హేతువులకు కట్టుబడి ఉండునది కాదు. దానిపై ఎవ్వరి పరాక్రమము పనిచేయదు. అది ఎవ్వరికి లొంగియుండునది కాదు. కావున కాలతత్వమును ఎరింగిన జ్ఞాని కాలము పరిణామశీలము అని తెలుసుకొనగలడు. ధర్మార్థ కామములు కూడా కాలక్రమమును అనుసరించియే ప్రాప్తించును. నా బాణపు దెబ్బ ద్వారా ప్రాయశ్చిత్తము నొంది వాలి తనదైన శుద్ధ ప్రకృతిని భావమును పొందినాడు. అనగా పాపరహితుడైనాడు. విద్యుక్తముగా తాను వనర్చిన ధర్మార్థ కామములకు సంబంధించిన పవిత్ర కార్యమును చేసినాడు. అనగా దివ్యలోకమును చేరినాడు. వానర ప్రభువైన వాలి ప్రాణములకు తెగించి అంటే ప్రాణములను రక్షించుకొనుటపై శ్రద్ధ చూపక స్వధర్మ వీరధర్మమును అనుసరించి పోరాడి వీరస్వర్గమును అలంకరించెను. సర్వోన్నతమైన గతిని పొందెను. వాలికి సద్గతి ప్రాప్తించెను. కనుక మీరు ఎవ్వరూను ఆయనకై పరితపింపవలదు. ఇప్పుడు ఇంకా మీ కర్తవ్యము వాలికి అంత్యక్రియలను నెరవేర్చండి. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట శత్రుసూదనుడైన లక్ష్మణుడు దుఃఖితుడైన సుగ్రీవునితో సవినయముగా ఇట్లు వచించెను. ఓ సుగ్రీవా, తారకును అంగదునకు తోడుగా ఉండి వాలికి దహన సంస్కారాది ప్రేత కార్యములను నడుపుము. వాలికి అగ్ని సంస్కారములకై సమృద్ధిగా ఎండు కట్టెలను, దివ్యములైన చందనాదులను తెప్పింపుము. సుగ్రీవ, దీనుడై ఉన్న ఈ అంగదునిలో ధైర్యమును కలిగింపుము. నీ మనస్సులోని మూఢత్వమును తొలగింపుము. ఇప్పుడు ఏమి చేయవలెను అను అయోమయ స్థితి నుండి బయటపడము. ఈ కిష్కింధా నగరం అంతయు నీ ఆధీనంలో ఉన్నది. మరణాంతరము ఉత్తర క్రియలకు అవసరమగు పూలదండలను, వివిధములగు వస్త్రములను, నేతిని, తైలమును, గంధాదులను, ఇంకను తదితర వస్తువులను అంగదుడు తీసుకొని రావలెను. ఓ తారుడా, నీవు త్వరగా వెళ్ళి ఒక పల్లకిని తీసుకొని రమ్ము. ఇట్టి సందర్భంలో పనులను సావధానముగా త్వరగా చేయుట మంచిది. శవవాహనమైన పల్లకిని మోయుటకు సమర్థులు బలిష్ఠులైన వానరులు సిద్ధము కావలెను. వారు వాలి కళేబరమును తీసుకొని పోవుదురు. సుమిత్రాదేవి కుమారుడు, శత్రువులను హతమార్చుటలో సర్వసమర్థుడైన లక్ష్మణుడు సుగ్రీవునితో ఇట్లు నుడివిన పిమ్మట అన్న సమీపమునకు చేరెను. అంతట తారుడు లక్ష్మణస్వామి మాటలను తలదాల్చి జాగ్రత్తగా శిబికను తీసుకొని వచ్చుటకై త్వర త్వరగా కిష్కింధా నగరమున ప్రవేశించెను. ఆ శవపేటికను మోయగల బలవంతులైన వానరులచే పల్లకీని మోయించుకొనుచు తారుడు అచటి నుండి తిరిగి వచ్చెను. ఆ పల్లకి రథము వలె దివ్యముగా ఉన్నది. అందు రాజులకు తగిన ఆసనము ఏర్పరచబడినది. అందు చిత్రింపబడిన అందమైన పక్షులు, చక్కని వృక్షములు ఆ పల్లకికి మిక్కిలి శోభను ఇచ్చుచున్నవి. అందు కాల్బలములు, చిత్రములు విలసిల్లుచున్నవి. అందు అంతటా నిర్మాణ కౌశలము ఉట్టిపడుచున్నది. అది సిద్ధుల విమానము వలె సన్నని రంధ్రములతో కూడిన గవాక్షములు కలిగి ఉన్నది. అది విశాలముగా చక్కగా విశ్వకర్మచే శిల్పులచే నిర్మింపబడినది. అందు చెక్కలతో నిర్మితములైన క్రీడా పర్వతముల చిత్రములు చక్కని శిల్ప శోభలతో ఒప్పుచున్నవి. శ్రేష్టములైన ఆభరణములతో చిత్ర విచిత్రములైన పూలదండలతో అది అలంకరింపబడి ఉన్నది. అందు కృత్రిమమైన గుహలు, అడవులు చిత్రింపబడినవి. అది ఎర్ర చందనపు పూతలతో ఒప్పుచున్నది. బాగుగా వికసించి రాలిన పుష్పములు అందలి ఆసనమున చల్లబడినవి. దానికి అలంకరింపబడిన పద్మమాలలు బాల్యసూర్యుని ఎర్రని కిరణ శోభలను వెదజల్లుచున్నవి. అట్టి శిబికను తారుడు తీసుకుని వచ్చెను.
శ్రీరాముడు ఆ శిబికను చూచి లక్ష్మణునితో వాలిని అంటే వాలి శవమును త్వరగా తీసుకొని వెళ్ళి ప్రేత కార్యములను దహన సంస్కారాదులను జరపవలెను. అంతట సుగ్రీవుడు అంగదునితో కూడి ఏడ్చుచు వాలి కళేబరమును లేవనెత్తి పల్లకిలోనికి చేర్చెను. ప్రాణములను కోల్పోయున్న వాలి యొక్క శరీరమును వివిధములగు దండలతో, వస్త్రములతో, భూషణములతో అలంకరించిరి. వానర శ్రేష్ఠుడు కిష్కిందకు ప్రభువైన సుగ్రీవుడు ఇట్లు ఆదేశించెను. పూజ్యుడైన వాలికి తగినట్లు రాజలాంఛనములతో ఉత్తర దహన సంస్కారాది క్రియలను జరపవలెను. వానరులు వివిధములగు రత్నములను శిబికకు ముందు భాగమున పుష్కలముగా చల్లుచు వెళ్ళవలెను. మహాసంపన్నులు వైభవోపేతులైన మహారాజుకు వలె వానర ప్రభువైన వాలికి అంత్యక్రియలను వెంటనే ఘనముగా నిర్వహింతురు కాక. మృతుడైన వాలికి దగ్గరి బంధువులైన తారుడు మొదలగు వానరులు అంగదుణ్ణి కౌగిలించుకొని ఏడ్చుచూ ముందునకు నడిచిరి. మిక్కిలి ఆప్తులు వాలి ఆధీనంలో ఉన్నవారు అయిన అచ్చటి వానర స్త్రీలు ఎల్లరును వీరా వీరా అని గగ్గోలు పెట్టుచు వారి వెంట నడిచిరి. వాలి భార్యలైన తారా మొదలగు వారు అందరును తమ పతి మృతికి కన్నీరు మున్నీరుగా దైన్యంతో విలపించుచు ఆ పల్లకిని అనుసరించిరి. ఆ వానర స్త్రీలు అందరూ బిగ్గరగా ఏడ్చుచుండుటచే ఆ ధ్వనులు అంతటు ప్రతిధ్వనించుచుండెను. అప్పుడు ఆ పరిసరములలో గల వనములను కొండలను ఆక్రందించుచున్నవా అన్నట్లు ఉండెను. కొండల మీది నుండి ప్రవహించుచున్న నది యొక్క జలములచే ఆవృతమై జనసంచారము లేనట్టి ఇసుక తిన్నపై శోకముచే కృషించున్న పెక్కుమంది వానరులు ఒక చితిని పేర్చిరి. ఆ పల్లకిని మోయుచున్న వారు అందరూ ఆ శిబికను క్రిందికి దించి శోకమగ్నులై ఆ నిర్జన ప్రదేశమున ఒక ప్రక్కకు చేరి నిలిచియుండిరి. పిమ్మట తార పల్లకిలో పండుకొనిబెట్టియున్న తన పతిని చూచి ఆయన శిరమును తన ఒడిలోకి చేర్చుకొని అంతులేని దుఃఖముతో మిగులు విలపింపసాగెను. అయ్యో వానరేంద్ర, అయ్యయ్యో జీవితేశ్వర, ప్రేమమూర్తి, శ్రేష్ఠులవైన ఓ మహాబాహు, అయ్యో నా ప్రేమ పెన్నిది, ఆ వానర మహారాజా, ఆ నాథ మమ వత్సల, ఆ మహాబాహో, ఆ మమ ప్రియ పశ్యమాం. నా ప్రేమ పెన్నిది, ఇట్లు విలపించుచున్న నన్ను ఏల చూడవు? ఎంతయో శోకముతో కుమిలిపోవచున్న ఈ పురజనులను ఎందుకు కనికరించటలేదు? అభిమానధనుడా, నీవు ప్రాణములను వీడినను నీ ముఖమున ఏమాత్రము కలదప్పలేదు. నీవు కన్ను మూసినను అస్తమించుచున్న సూర్యకిరణ కాంతులతో వెలుగొందుచు నీవు జీవించి ఉన్నట్లే తోచుచున్నది. ఆ మృత్యువే ఈ రాముని రూపమున వచ్చి నిన్ను లాగుకొని పోవుచున్నట్లున్నది.
శ్రీరాముడు ప్రయోగించిన ఒకే ఒక్క బాణముచే నీవు చనిపోవుటతో పాటు ఇచటనున్న మేము అందరము విధవలమై పోయితిమి. ఓ రాజేంద్ర, నిన్ను తమ ప్రాణములతో సమానముగా చూచుకునేడి ఈ నీ ప్రియసతులెల్లరూ ఏమియూ తోచని అయోమయ స్థితిలో పడి దారి వెంట కాళ్ళు ఈడ్చుకొనుచు ఇచ్చటికి వచ్చిరి. చంద్రవదనులైన ఈ నీ పత్నులందరూ నీకు ప్రియమైన వారే కదా. వారిని గమనింపవేళ, వారి వైపే చూడవేళ. ఓ స్వామి, ఇదిగో వానర ప్రభువైన సుగ్రీవుడు, తారుడు మొదలగు సచివులందరూ ఇప్పుడు ఇచ్చట చేరియున్నారు. వారి వైపే చూడవేళ. ఓ శత్రుసూదన, ఓ పుణ్యాత్ముడా, ఈ పురజనులు అందరూ నీ చుట్టూ చేరియున్నారు. వారి వారి అర్హతలను అనుసరించి ఆ వానరులను అందరినీ పంపివేయుము. నీ ప్రేమకై తపన పడుచున్న మేమందరము నీతో విహరింతుము. శోకముతో అల్లాడుచు తార ఇట్లు విలపించుచుండగా ఇతర వానర స్త్రీలు దుఃఖం నుండి కొంత తేరుకొని ఆమెను లేవదీసి కూర్చుండబెట్టిరి. తండ్రికై ఆక్రందించుచున్న అంగదుడు శోకభారముతో కాలు సేతులు ఆడనివాడై సుగ్రీవుని సహాయంతో వాలి కళేబరమును చితిపై ఉంచెను. అనంతరము అతడు విద్యుక్తముగా తండ్రి చితికి కొరవి పెట్టెను. పిమ్మట అంగదుడు మనస్సు పనిచేయని వాడై దీర్ఘ ప్రయాణము చేయుచున్న పరలోకములకు ఏగుచున్న తండ్రికి చితికి అపసవ్యముగా ప్రదక్షిణమునర్చెను. వానరులు అందరూ శాస్త్రప్రకారము వాలికి అంత్య సంస్కారములు ఒనర్చి అతనికి తిల తర్పణములను సమర్పించుటకై చల్లని శుభజలములు గల నదీ తీరమును చేరిరి. పిదప వానరులు అందరూ ఒకచోట చేరి సుగ్రీవ తారా సహితులై అంగదుని ముందు ఉంచుకొని వాలికి తిలోదకములను ఇచ్చిరి. మహాబలశాలి అయిన శ్రీరాముడు దీనుడై ఉన్న సుగ్రీవుని యొక్క శోకములో పాలు పంచుకొని దైన్యముతో ప్రేత కార్యములను అన్నింటినీ నడిపించెను. ఇక్ష్వాకు వంశజుడైన రఘువరుని యొక్క బాణముచే హతుడైన వాలి మిగులు పరాక్రమశాలి, సుప్రసిద్ధుడు. అతనికి అంత్య సంస్కారములను జరిపిన పిమ్మట సుగ్రీవుడు శ్రీరాముని కడకు చేరెను. అప్పుడు లక్ష్మణ సహితుడైన శ్రీరాముడు అగ్ని తేజస్సుతో వెలుగొందుచుండెను. తరువాతి భాగంలో కిష్కింధకు విచ్చేసి సుగ్రీవుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి గావింపుము అని మారుతి శ్రీరాముని అభ్యర్థించుట చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.